గుర్తుకే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్. కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. మరి బీజేపీ 10 సంవత్సరాల పాలనలో మొత్తం ఆగమైపోయినాయి. మొత్తం ఢిల్లీ లిక్కర్ కొంత విపరీతంగా పెంచింది. ప్రభుత్వ రంగ సంస్థల్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పింది. బడా పెట్టుబడిదారులు, అంబానీ, అదాని, విమానాలు అంటే వాళ్ళందరికీ దోచిపెట్టిండు, ఆగం చేసింది దేశాన్ని మొత్తం మోడీ. మోడీని గద్దె దించాలి. 10 సంవత్సరాలు మోసపోయి మోసపడతారు వల్ల టీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం దోచుకుంది, దోచుకొని అప్పుల పాలు చేసింది. అరాచక పాలన కొనసాగిస్తుంది. నిరుద్యోగుల జీవితాలు ఆగమైపోయినాయి. కార్మికులు, కర్షకులు, రైతులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకొచ్చింది మోడీ. కార్మికులకు వ్యతిరేకంగా 4 కోడులు తీసుకొచ్చింది. ఇట్లా మీరు అందరు ఖచ్చితంగా ఈ దఫా కాంగ్రెస్ గవర్నమెంట్ కేంద్రంలో ఏర్పడితే పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు అండగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన మాట కూడా తప్పదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంటుంది, కేంద్రంలో కాంగ్రెస్ ఉంటుంది. అప్పుడు మనకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక 13 తారీఖున జరిగేటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తాము.
తేదీన జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో దేశాన్ని సర్వనాశనం చేసి కార్మికుల మెడపై కత్తి పెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేసి 6 లక్షల కంపెనీలు మూతపడేసి 60 లక్షల మంది కార్మికుల్ని బజార్న పడేసినటువంటి మోడీ ప్రభుత్వాన్ని తక్షణమే గద్దెదించడం కోసం కార్మిక వర్గం అంతా ఇప్పటికే యుద్ధానికి సిద్ధమై ఉన్నారు. అలాగే నలుగురికి అన్నం పెట్టే రైతన్న సంవత్సరం పాటు ఢిల్లీ నగరంలో ఉండి మా హక్కులను మాకు రక్షించండి, మా కార్మిక రైతు వ్యతిరేక చట్టాలు తేవద్దంటే 1000 మంది రైతులు హత్యకు కారణమైనటువంటి బీజేపీకి రైతులు ఎందుకు ఓటేయాలని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మామూలు గిట్టుబాటు ధర కావాలని గత 6 మాసాలుగా ఢిల్లీ నగరం చుట్టూ తిరిగినటువంటి యొక్క రైతులపై బాష్పాయు కాల్పులు జరిపి యొక్క యువ రైతులు చంపినటువంటి బీజేపీకి ఎందుకు ఓటేయాలని చెప్పి రైతులు కూడా చాలా తీవ్రంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకులు అమ్మినందుక, రైల్వేలు అమ్ముతున్నందుక, ఇవాళ ఇన్సూరెన్స్లను అమ్ముతున్నందుక, కోల్ బెల్ట్లు అమ్ముతున్నందుక, బొగ్గును అమ్ముతున్నందుక, రైల్వే ఇవాళ ఓడరేవులను అమ్ముకున్నందుక, విమానాశ్రయాలను అమ్ముతున్నందుక, ఇన్ని దేశానికి అన్నం పెట్టేటువంటి యొక్క ప్రభుత్వ రంగ సంస్థలన్నీ అమ్ముతున్నటువంటి మోడీని వెంటనే గద్దె దించకపోతే ఈ దేశానికి పొరపాటున కూడా మంచి రోజులు రావు. అందుకే దేశాన్ని పురోగతిని అడ్డుకుంటూ కొద్ది మంది 15, 20 మంది సంపన్నుల చేతులకి భారతదేశ సంపద అంతా దోచిపెడుతున్నటువంటి మోడీని తక్షణం గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రజలకు ఏం చేసావు చెప్తానేటువంటి శక్తి లేనటువంటి మోడీ ఈ రోజు రాముని పేరు చెప్పుకొని నాకు ఓట్లు వేయమని చెప్పి అంటున్నాడు. మొన్ననే కర్ణాటకలో జై బజరంగ్ బలి ఓట్లు వేయమని చెప్పి ఒక తన్ను దగ్గర పోయి ఢిల్లీలో పడ్డాడు. ఇప్పుడు మళ్ళీ ప్రజలకు ఏం చేసినా చెప్పకుండా రాముని పేరు అంటున్నాడు. రాముడు అందరికీ దేవుడే, అందరు కొలితేటువంటి వాళ్ళనే. రాముని రాజకీయాలు గుంచడం ఎందుకు? ఏమాత్రం నీతి జ్ఞానమున్నా నువ్వు వెంటనే ప్రజలకు ఏం చేసినా చెప్పి ఓట్లు అడగాల తప్ప రాముని జపం చేస్తూ ఓట్లు అడిగితే ప్రజలు ఒప్పుకోరు. దేవుడు అందరికి దేవుడే. ఈ లౌకిక రాజ్యం ఇవాళ అంబేద్కర్ తెచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని కూడా రద్దు చేస్తా అని చెప్పేసి మాట్లాడే దుర్మార్గులు బీజేపీ వాళ్ళు. వస్తే సనాతన ధర్మాన్ని తీసుకొస్తా అని చెప్పేటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యవస్థను తీసుకొచ్చేటువంటి బీజేపీని నాశనం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ పేరు చెప్పుకొని 10 సంవత్సరాలు తెలంగాణ సంపదనంతా పూర్తిగా దోచుకొని దాచుకున్నటువంటి యొక్క దుష్ట శక్తి ఇవాళ కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీని భూస్థాపితం ఇప్పటికే ప్రజలు చేసి పారేశారు. ఇప్పుడే బండకేసి కొట్టినా నిన్న మొన్న లేవనటువంటి వ్యక్తి అలా కట్టబట్టుకొని మళ్ళా నా ముఖం చూసి నాకు ఓట్లు ఏమంటాడు. ఈ ముఖం చూసడానికి ఎవరు సిద్ధంగా కూడా లేరు. అది ఇవాళ నువ్వు ఏం చేసినావని వేయాలి, ఇవాళ నువ్వు 100 రోజుల్లో ఏం చేసినావని కాంగ్రెస్ ప్రశ్నిస్తున్నాడు. వండిన అన్నమంతా మొత్తం దోసుకోపోతే కాలికుండా చూపించివి, కాలికుండా చూపించినట్టు నువ్వెందుకు ఎత్తలేవు, ఎందుకు ఎత్తలేవు అని చెప్పంటే కనీస జ్ఞానం ఉన్న ప్రజలు అర్థం చేసుకుంటారు. నీ అటువంటి నీచ బుద్ధిని ఎవడు ఒప్పుకోడు. అందుకే బీఆర్ఎస్ ను తక్షణము తొలగిస్తే తప్ప, ఒక్క సీటు కూడా రాకుండా చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ముక్తి జరగదు. అందుకే ఈ శక్తులను అడ్డుకోవడానికి భారతదేశ వ్యాప్తంగా ఒక ఇండియా కూటమిగా ఏర్పడ్డది. ఇండియా కూటమికి కాంగ్రెస్ నాయకత్వం వహిస్తున్నది. అందులో కమ్యూనిస్టు పార్టీ కూడా భాగస్వామ్యం ఉన్నది. కాబట్టి ఇవాళ బీజేపీని, బీఆర్ఎస్ ను ఓడించడం కోసము భారత కమ్యూనిస్టు పార్టీ కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని గ్రామ గ్రామాన మా పార్టీ కార్యకర్తలు శపథంతో సైనికులు మాదిరిగా తిరిగి ప్రచారం చేస్తున్నారు. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాబోయే 5 సంవత్సరాలకి దేశాన్ని కాపాడుకోవడమా, దేశాన్ని నాశనం చేసుకోవడం అనే ప్రశ్న మన ముందున్నది. కాబట్టి దేశాన్ని కాపాడుకోవాలని చెప్పంటే కాంగ్రెస్ ఉన్నటువంటి చేతి గుర్తుకు మనమంతా ఓట్లేసి ఆ రెండు పార్టీలను చిత్తుగా ఓడించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారు కనుక గెలిచినట్టుంటే దేశానికి మలుపుగా తయారైతుంది. కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు చేతి గుర్తుకు ఓట్లేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.